కేఎల్ యూనివర్సిటీ అంటే సక్సెస్ కు చిరునామా అని మంత్రి Kollu Ravindra అన్నారు. వర్సిటీలో చదివిన వారు వేల మందికి ప్లేస్మెంట్ ఇవ్వటం చిన్న విషయం కాదన్నారు. అమరావతిలో కేఎల్ యూనివర్సిటీ ప్లేస్మెంట్ సక్సెస్ మీట్లో ఆయన పాల్గొన్నారు. వివిధ కంపెనీల్లో ప్లేస్మెంట్ సాధించిన విద్యార్థులకు సర్టిఫికెట్లను అందించారు. కూటమి ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తోందని మంత్రి చెప్పారు. నూతన విద్యా విధానం ద్వారా లోకేష్ యువతలో ఉన్న ప్రతిభను వెలికితీస్తున్నారన్నారు మంత్రి Kollu Ravindra.
ఇందాక చెప్పినట్టు ఈ కేఎల్ యూనివర్సిటీలో నుంచి వస్తున్న ప్రతి స్టూడెంట్ కూడా ఒక full fledged all round developed స్టూడెంట్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో మేనేజ్మెంట్ ఛాన్సలర్ గారు శ్రీ కోనేరు సత్యనారాయణ గారు, మేనేజ్మెంట్ మెంబర్స్ అందరి యొక్క కృషితో ఈ విజన్ ఈ ఈ విజను ఇక్కడున్న సిస్టమ్స్ వల్ల చేరిన ప్రతి స్టూడెంట్ కూడా ఫస్ట్ ఇయర్ నుంచే వాళ్ళకు కావాల్సిన డైరెక్షన్లో ఏ హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలా, ప్లేస్మెంట్కి వెళ్ళాలా, అట్లాగే ఆంటర్ప్రినర్ అవ్వాలా అన్న డైరెక్షన్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ సిస్టమ్స్ ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. ఇక్కడ ఉన్న ఇండస్ట్రీ కనెక్టివిటీ వల్ల కావచ్చు, అదేవిధంగా hundred percent placement last twenty years నుంచి అచీవ్ చేస్తున్నామంటే అది ఒక్క రోజులో జరిగిన అచీవ్మెంట్ కాదు. దానికి తగ్గ ప్రణాళిక ఫస్ట్ ఇయర్ నుంచే కూడా మేము ఎఫెక్టివ్గా ప్లాన్ చేయటం జరుగుతుంది. ముప్పై రెండు స్కిల్లింగ్ అకాడమీస్తో మేము టైఅప్స్ పెట్టుకొని కరికులంలోనే స్కిల్ కూడా ఎంబెడ్ చేసి స్టూడెంటు వాళ్ళ చదువుతో పాటుగా కావాల్సిన స్కిల్ సర్టిఫికేషన్స్, గ్లోబల్ సర్టిఫికేషన్స్ చేస్తూ స్టూడెంట్ బయటికి రావడం జరుగుతుంది. స్టూడెంట్ యాక్టివిటీ సెంటర్ ద్వారా more than thirty two hobby క్లబ్స్లో students involve అయ్యి వాళ్ళకు కావాల్సిన విధంగా వాళ్ళ హాబీస్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది.
మా స్టూడెంట్ ఈరోజు గూగుల్లో సెలెక్ట్ అయ్యారు. అలాగే ఒకే కంపెనీ నుంచి ఆరు వందల పదిహేడు మంది ఒకే కంపెనీ టీసీఎస్ లాంటి ప్రముఖ కంపెనీలో ఆరు వందల పదిహేడు మంది ఒకేసారి ఒకే రోజు సెలెక్ట్ అవడం అనేది చాలా గర్వకారంగా చెప్పుకుంటున్నాము. ఇది స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు మార్చే ప్రక్రియ. వేల మంది విద్యార్థులు వాళ్ళ యొక్క టాలెంట్తో, వాళ్ళ యొక్క నాలెడ్జ్తో, వాళ్ళ యొక్క స్కిల్లింగ్తో ఈ రోజున వాళ్ళ భవిష్యత్తులో మంచి మంచి అడుగులు వేయడానికి బాహ్య ప్రపంచంలోకి మంచి సర్టిఫికేట్స్తో, మంచి నాలెడ్జ్తో బయటకు వెళ్తున్నారు. వీళ్ళు ఇక్కడ వచ్చిన ప్యాకేజీలే కాదు, మరి ఆరు నెలల్లోనే ఆరు నెలల సంవత్సరం లోపునే మంచి మంచి ప్యాకేజీతో నెక్స్ట్ లెవెల్కి కూడా వెళ్ళిపోయే టాలెంట్ మా విద్యార్థుల దగ్గర అత్యధికంగా ఉందని చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో, గ్రామీణ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళలో స్కిల్స్ ఉంటాయి, కొంత మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే అద్భుతాలు సాధిస్తారని చెప్పి ఏదైతే ఆశిస్తూ ఉన్నారో ఇలా ఇవాళ, ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ప్లేస్మెంట్స్లో కూడా నేను వాళ్ళతో అడిగినప్పుడు చాలా బ్యాక్వర్డ్ ఏరియాస్, ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చిన వాళ్ళు కూడా మరి ఈ ప్లేస్మెంట్లో దాదాపు డెబ్బై ఐదు లక్షల ప్యాకేజ్ నుంచి మరి పొందారంటే నిజంగా చాలా అద్భుతమే. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలోనే రాబోయే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికి తగిన విధంగా ఈరోజు చాలా సంస్థలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్లో మన ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో కానీ వాల్యూ అడిషన్ కూడా చేసుకుని తద్వారా ఇంకా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా, అలాగే వాళ్ళ స్కిల్స్ కూడా అప్గ్రేడ్ చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తూ ఉంది.